అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో సమాజంలో మానసిక సమస్యల సంఖ్య, ఇబ్బంది పడుతున్న వారి సంఖ్య అనేది పెరుగుతూనే వస్తుంది. చాలామంది విద్యార్థుల దగ్గర నుంచి వారికున్న పక్కదారి పట్టడం చదువు విషయంలో, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ సమస్యలు, ముఖ్యంగా ఆత్మవిశ్వాసం లోపించడం, ఏకాగ్రత లోపించడం, తీవ్రమైన ఒత్తిడి, చేస్తున్న పనిలో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే రూరల్ ఏరియాస్లో ఈ మూఢనమ్మకాలు అనేవి కూడా విస్తృత స్థాయిలో వెళ్తున్నాయి. వీటన్నింటినీ మనం గమనించినట్లయితే వీటన్నిటికీ కౌన్సిలింగ్ అవసరం. కౌన్సిలింగ్తో పాటు సైకియాట్రిక్ సపోర్ట్ అవసరం. అంటే మనం ఒక వ్యక్తిని సైకలాజికల్గా ట్రీట్మెంట్ చేయాలంటే ఆ సమస్యను బట్టి కౌన్సిలింగ్ అవసరం పడుతుంది. అలాగే ఒక క్లినికల్ సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు కొన్ని థెరపీలు అవసరం పడతాయి. మెడిసిన్ అవసరం కావాలనుకున్నప్పుడు మనం సైకియాట్రిస్ట్ని సంప్రదించాల్సి వస్తుంది. ఇలా సమాజంలో అన్ని రకాలుగా ఒకప్పుడు ఏదైనా సమస్య ఒక ఫ్రెండ్కి వచ్చినా లేదా ఇంట్లో ఒక కుటుంబ సభ్యులకు వచ్చినా సరే మనం ఏం చెప్తాం? మన ఇంట్లో అమ్మో, అమ్మమ్మో, నాన్నమ్మో, తాతయ్యో ఎవరో ఒకరు వచ్చి మనకి అది కాదు ఇదని మంచి చెప్పేవారు. దాన్నే కౌన్సిలింగ్ విధానం అంటారు. అయితే అలా చెప్తే సరిపోతుందా అంటే సరిపోదు. దానికి కావాల్సింది ఏంటంటే ప్రొఫెషనల్ కౌన్సిలింగ్ అనేది అవసరం పడుతుంది. అది కూడా సైకలాజికల్గా మనం ట్రీట్ చేస్తూ హిస్టరీ తీసుకొని మనం ప్రొఫెషనల్గా ముందుకు వెళ్తున్నప్పుడు మనం ఇచ్చే కౌన్సిలింగ్ అనేది క్లయింట్కి ఉపయోగపడుతుంది. కనుక మన జిల్లాలో కానీ అలాగే పరిసర ప్రాంతాల్లో ప్రజలు ఈ కౌన్సిలింగ్ సేవల్ని మనం వినియోగించుకోవాలి. అలాగే మనం స్కూల్స్లో అలాగే గ్రామాల్లో కూడా ఈ కౌన్సిలింగ్కి సంబంధించి అవగాహన కార్యక్రమాల్ని మనం ఉచితంగా కూడా విస్తృతం చేయాల్సిన అవసరం ఉంది. అందుకు తగ్గట్టుగా కూడా మా పిఆర్ఓ అసోసియేషన్ ప్రెసిడెంట్ రాజు గారు, అలాగే శాంతారాం గారు, అలాగే చాలామంది కుటుంబ సభ్యులు ఉన్నారు ఇందులో. అందరూ కలిసి ఈ కార్యక్రమాలను విస్తృతం చేయాలని కోరుకుంటున్నాం. Thank you.